దళితులను విజయవంతంగా విభజించింది అబ్బా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. 100% SC ABCD వర్గీకరణ న్యాయపరమైనటువంటిది, 100% దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఆ బిడ్డలకు న్యాయం జరగాల్సిందే. ఎవరికైనా సరే అన్యాయం జరిగినప్పుడు మాత్రమే అక్కడ ఉద్యమం వస్తుంది. మందకృష్ణ మాదిగన్న దశాబ్దాల కాలం పాటు ఆ ఉద్యమాన్ని నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు, దానిలో విజయం సాధించిండు. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ కాంగ్రెస్, బీజేపీ ఒక దళితులని, ఒక తాటి మీద ఉన్నటువంటి దళితులని ఇవాళ రెండు వర్గాలుగా విభజించింది. మాదిగలు ఒక సైడ్ అయిపోయారు, మాలలు ఒక సైడ్ అయిపోయారు తెలంగాణలో. మీరు చూడండి, గత కొన్ని రోజుల నుంచి రాజకీయ పరిణామాలు, అన్ని పార్టీలలో ఉన్నటువంటి మాదిగలు అందరు కలిసి ఒక సమావేశం పెట్టుకుంటారు. ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందే, మాకు మా హక్కులు ఇవ్వాల్సిందే, ABCD వర్గీకరణ జరగాల్సిందే, దాంట్లో మాకు రావాల్సినటువంటి వాటర్ రావాల్సిందని చెప్పేసి మాదిగ బిడ్డలందరూ, మాదిగ నాయకులందరూ, మాదిగ కవులు, కళాకారులు, ఆ సామాజిక వర్గం సంబంధించినటువంటి బిడ్డలు మొత్తము ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తాను. ఇటు మాల సమాజ వర్గం సంబంధించినటువంటి వాళ్ళు కూడా, మాలలు కూడా ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళ వాయిస్ వినిపిస్తా ఉన్నారు. ఈ వినిపించేటువంటి క్రమంలో తప్పులేదు, అంటే ఎవరి వాదన వాళ్ళది, ఎవరిది చేయాల్సింది వాళ్ళు చేయాల్సిందే. కానీ ఇక్కడ మెజారిటీగా జరుగుతున్నటువంటి సమస్య ఏంటి, ఇక్కడ వస్తున్నటువంటి సమస్య ఏంటయ్యా అంటే వీళ్ళ మీద వీళ్ళు విమర్శలు చేస్తారు, వీళ్ళ మీద వీళ్ళు విమర్శలు చేస్తారు. ఏది ఇప్పుడు ఇది కొంచెము కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే జాతీయ పార్టీలు మనతోటి, మన పేద వర్గాలతోటి, దళిత వర్గాలతోటి ఏ విధంగా రాజకీయం చేస్తాయి, ఏ విధంగా మన శవాల మీద పేరాలు ఏరుకుంటాయి, మన లోపల మనకు లొల్లి పెట్టి ఏ విధంగా వాళ్ళు రాజకీయం చేస్తారనేది ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదేమో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మీటింగులు వర్గం ఇది. సో ఇదేమో మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వర్షన్. సో ఇప్పుడు మాదిగలేమో ఎస్సీ వర్గీకరణ, ఈ ఎస్సీ వర్గీకరణ ABCD వర్గీకరణ జరగాలి అని చెప్పేసి ఏమో వీళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. ఈ వర్గీకరణకు వ్యతిరేకంగానేమో మాల సామాజిక వర్గము బిడ్డలు ఫైట్ చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ఎవరి వర్షన్ వాళ్ళని వినిపించడం తప్పలేదు, అంటే వీళ్ళ హక్కులను వీళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే వర్గీకరణ జరిగితే మాకు అన్యాయం జరిగిపోతుందని చెప్పేసి మాలలు అది చేస్తూ ఉన్నారు. మాదిగ సమాజ వర్గం సంబంధించినటువంటి బిడ్డలేమో వర్గీకరణ జరిగితేనే మాకు న్యాయం జరుగుతుంది, ఎందుకంటే ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ మాల సామాజిక వర్గం వాళ్ళే ఎక్కువగా వెళ్ళిపోతా ఉన్నారు. ఎస్సీ రిజర్వేషన్ వచ్చిందంటే ఆడ మాలలే వచ్చేస్తా ఉన్నారు ముందుకు, మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మాదిగ సమాజ వర్గం సంబంధించినటువంటి బిడ్డలు ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇందులో అంటే వీళ్ళనేమో మా హక్కులను, అంటే మా హక్కులను మనం అందరం కలిసే ఉండుదాము, మా హక్కులను మేము కాపాడుకుందాం అని వీళ్ళు చెప్తా ఉన్నారు. లేదు లేదు మాకు అన్యాయం జరుగుతూ ఉంది, మాదిగల్లో కూడా రాజకీయంగా మాకు వర్గీకరణ, రాజకీయంగా మాకు అవకాశాలు రావాలి, ఉద్యోగాల్లో అవకాశాలు రావాలి, అన్నింటిలో మాకు అవకాశాలు రావాలి, ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పేసేమో మందకృష్ణ గారు, మందకృష్ణ మాదిగ అన్న చేసినటువంటి ఉద్యమంలో ఇది ఉన్నారు. అయితే ఈ క్రమంలో కాంగ్రెస్ బీజేపీ ఏ విధంగా కుట్ర చేస్తూ ఉందంటే, ఇది రాగానే ఈ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు ఇయ్యంగానే రేవంత్ రెడ్డి గారు మేము దీనికి అనుకూలంగా ఉన్నాము, మేము వెంటనే అమలు చేసేస్తామని చెప్పారు. అది నోటి మాటతో చెప్పిండు ఆయన, అది అసెంబ్లీలో చెప్పిండు. అది చెప్పంగానే వీళ్ళు కొంత ఈ సామాజిక వర్గం నాయకులు కానీ బిడ్డలు కానీ వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేసారు, కాంగ్రెస్ పార్టీకి అది చేసారు చెప్పిండు. కానీ దాని తర్వాత జరిగినటువంటి వ్యవహారంలో మరి ఇప్పుడు మేము న్యాయం చేస్తాము అని చెప్పినటువంటి ఆయన ఎంపీ ఎలక్షన్లల్లా ఒక్క మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డలకు టికెట్ ఇయ్యలే, అందరికీ మాలలకే ఇచ్చుకున్నాడు, అదే చేసినాడు. ఎమ్మెల్యే టికెట్ల విషయంలో కూడా వాళ్ళకి అన్యాయమే జరిగింది. మరి మేము అమలు చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఎందుకు మాదిగలకు ఎంపీ టికెట్లలో టికెట్ ఇవ్వలేకపోయిండు, దేనికి న్యాయం చేయలేకపోయిండు, ఎందుకు అది జరిగింది అంటే కేవలం ఇది రాజకీయ ప్రకటన, ఇది రాజకీయ ప్రకటన. సో దాంతో ఏమైంది, ఇప్పుడు ఇదే మాదిగ సామాజిక వర్గం సంబంధించినటువంటి మందకృష్ణ మాదిగ అన్న డైరెక్ట్గా ఆ బీజేపీతోని కొంత వాళ్ళకు మొన్నటి ఎన్నికల్లో ప్రచారం చేసి వాళ్లకు మీరు ఏదో ఒకటి చేయండి అంటే బేసిక్గా మందకృష్ణ మాదిగ కూడా తప్పు కాదు. ఎందుకంటే మన లక్ష్యాన్ని ఛేదించడం కోసం, మన లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ఎవరితోనైనా ఆలింగనం చేసుకోవచ్చు, ఏ పనైనా చేయొచ్చు అన్నటువంటి సిద్ధాంతాన్ని ఆయన నమ్మిండు. అందుకనే వర్గీకరణకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వాళ్ళకు కౌంటర్ ఇచ్చిండు, వర్గీకరణకు అనుకూలంగా ఎవరుంటే వాళ్ళతోటి పని చేసిండు, కలిసి పనిచేసిండు. సో అట్లా తెలంగాణ మూమెంట్లో ఎట్లయితే కేసీఆర్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలతోని ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని అనివార్యం చేసిండో ఏర్పాటును, సేమ్ అలాగనే వర్గీకరణను అనివార్యం చేసిండు మందకృష్ణ మాదిగ, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో అందుకే బీజేపీతో అదయ్యిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మేము అమలు చేస్తామని చెప్పిండు, బీజేపీతోనే ఆల్రెడీ మందకృష్ణ అది ఉన్నాడు. కానీ ఇప్పుడు బీజేపీ నా ముందుకోతలేదు ఈ వర్గీకరణ విషయంలో, కాంగ్రెస్ పార్టీ ముందుకోతలేదు. కానీ ఇక రెండు వర్గాలు కొట్లాడుకొని సస్తా ఉన్నాయి. రెండు వర్గాలు ఇక్కడ ఈ వర్గము ఈ వర్గము కొట్లాడుకొని ఇలా దళిత సమాజము దళిత బిడ్డలు మొత్తం రెండుగా విడిపోయారు. మాలలు ఒకవైపు, మాదిగలు ఒకవైపు. సరే, ఎవరి హక్కుల కోసం వాళ్ళు ఫైట్ చేస్తారు తప్పులేదు. కానీ ఇలా మాలల మీద మాదిగలు, మాలలు మాదిగల మీద విమర్శలు చేస్తూ ఉన్నారు, వీళ్ళు వీళ్ళ మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. అది తారస్థాయికి పోయింది. ఇది సమాజానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. నిజంగా కూడా ఈ వర్గీకరణ చేసింది ఎవరు, ఈ వర్గీకరణ అది చేసింది ఎవరు, ఇలా ఈ కుంపటి రాజేసింది ఎవరు, ఈ కథ ఏంది, కార్ఖానం ఏంది, వీళ్ళది అన్యాయము, వీళ్ళకి అన్యాయం జరిగింది, వీళ్ళు అడగడంలో తప్పులేదు.
తప్పులేదు. మా అవకాశాలు పోతున్నాయని వీళ్ళు బాధపడడంలో తప్పులేదు. కానీ దీన్ని రాజేసి ఇవాళ రాజకీయ పేరాలు ఎదుర్కొంటుంది ఎవరు? కాంగ్రెస్, బీజేపీ. మీరు ఆలోచన చేసుకోండి ఈ విషయాన్ని, కొంచెం బ్రాడ్ మైండ్ తోటి లోతులకు వెళ్ళి చర్చించండి. ఇవాళ ఒకటిగా ఉన్నటువంటి సమాజాన్ని రెండుగా చీల్చి ఇలా వీళ్ళొక పార్టీ వీళ్ళొక పార్టీ లెక్క చేస్తున్నది ఎవరు? ఇలా పేరుకు మాత్రమే మాదిగలకు మేము న్యాయం చేస్తాం, వర్గీకరణ చేస్తామని చెప్తా ఉన్నాడు. కానీ సపోర్ట్ మొత్తము రేవంత్ రెడ్డి ఈ సమాజ వర్గానికే చేస్తూ ఉన్నది, మాలలకే అవుట్ రేట్ సపోర్ట్ చేస్తూ ఉన్నది. సో ఈ వర్గం ఆల్రెడీ ఇటువైపు పోయింది. సో కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయ కుట్రలో ఇవాళ దళిత సమాజము రెండుగా చీలిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నిజంగా ఇది చాలా దురదృష్టకరము. ఎందుకంటే వీళ్ళు ఒక తాటి మీద ఉంటే ప్రభుత్వాలు సైతం గజగజ వణుకుతాయి. కానీ అలా వీళ్ళు ఒక తాటి మీద లేకుండా రెండుగా విడిపోయారు. ఈ టీం మొత్తాన్ని V6 Vivek, ఇదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి V6 Vivek lead చేస్తూ ఉన్నాడు. ఆయన సొంతంగా ఖర్చులు పెట్టుకొని సభలు పెడతా ఉన్నాడు. రకరకాల వాళ్ళందరితోని కవులు, కళాకారులు, మాలలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, జర్నలిస్టులు, మేధావులు అందరితోటి మీటింగులు పెట్టి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, ఆ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం ఈయన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ దీనికి సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది కవులు, కళాకారులు, చాలామంది మాదిగ రిజర్వేషన్ మాదిగలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఈ వేదిక మీద ఉండి చేస్తూ ఉన్నారు. ఈ వేదిక మీద నుంచి వీళ్ళ వాయిస్ వినిపిస్తూ ఉన్నారు. ఇట్లా రెండు వర్గాలుగా ఏర్పడి రెండు వర్గాలుగా తిట్టుకుంటా ఉన్నాయి. ఇలా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు విమర్శలు చేస్తారు. నిజంగా బాధ అనిపిస్తూ ఉంది అది చూస్తూ ఉంటే. ఈ విషయాన్ని గతంలో మన ఎవరు గతంలో మన గోరటెంకన్న ఎప్పుడో గ్రహించిండు. గ్రహించి ఆ రోజు ఏమన్నాడు తెలుసా? ఒక్కసారి ఈ బయట వినండి మిత్రులారా.
ఈ విషయం మీద మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి
15 నిమిషాలు ఉంది ఇది.
నమస్కారాలతో, ఇది కొంచెం సంక్లిష్టమైన
ఈ 15 నిమిషాల వీడియో
విషయము, అట్లనే న్యాయం కూడా. ఈ భారతదేశం అంటే ఎక్కువ సమయం తీసుకుంది, కానీ చాలా ఇది భారత సమాజంలో అశేషమైన
15 నిమిషాల వీడియో ఉంది. నేను మొత్తం ఇది వినిపించలేను. ఈ మొత్తం వీడియో ఛానల్లో ఉంది. దీన్ని మీరు ఒకసారి వెళ్ళి ఎస్సీ వర్గీకరణ పైన రెచ్చిపోయిన గోరటెంకన్న మా లెక్కలు తేల్చండి అని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి వీడియో మన ఛానల్లో ఉంది. మీరు ఒకసారి వెళ్ళి చూడండి. ఆయన అన్నటువంటి అంశం ఏందో నేను క్లుప్తంగా చెప్తా. ఏమన్నాడంటే, అగ్రవర్ణాలు ఎస్సీ వర్గీకరణ మీద తేల్చి, అగ్రవర్ణాలు మా మధ్యలో చిచ్చు పెట్టి, మా అన్నదమ్ముల మధ్యలో కుంపటి పెట్టి వాళ్ళు రాజకీయ చలి కాచుకుంటా ఉన్నారు మంటేసుకొని, మమ్మల్ని అలా ఆగం చేస్తారు. అసలు మా లెక్కలు ఏందో తెలుసండి, మా వాటా ఏందో తెలుసండి, మా లెక్కలు ఏవి తేల్చకుండా వర్గీకరణ తేల్చిర్రు. వర్గీకరణాన్ని పెట్టేసి ఇలా మా మధ్య మధ్యనే కొట్లాటలు పెట్టి మొత్తాన్ని దళిత వర్గాన్ని విభజిస్తూ ఉన్నారని చెప్పేసి ఆయన ఆ రోజు 15 నిమిషాల పాటు ఆయన ఆవేదనను వెళ్ళగక్కిండు. నిజంగా కూడా ఆయన మాటలో ప్రతి మాట ఇలా సత్యం అనిపిస్తూ ఉంది. ఆ రోజు మాట్లాడినప్పుడే అనిపించింది, ఆలోచింపజేసే విధంగా. కానీ ఇవాళ ఆ రోజు గోరటెంకన్న ఏం మాట్లాడిండో ఇవాళ అదే జరుగుతూ ఉంది తెలంగాణ సమాజంలో. మాలలు ఒకవైపు, మాదిగలు ఒకవైపు ఉండి కొట్లాడుకుంటా ఉన్నారు, తిట్టుకుంటా ఉన్నారు, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటా ఉన్నారు.
ఇలా దళిత సమాజం రెండుగా చీలిపోయింది. ఆ రోజు గోరెటెంకన్న ఏం చెప్పిండో అదే జరుగుతూ ఉంది. మాదిగల పోరాటం న్యాయమైంది, మాదిగలది కూడా వాళ్ళ హక్కులు కాపాడుకోవాలి. ఇద్దరివి సమానంగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ ఈ ఈ వీళ్ళ పోరాటం మధ్యలో చలి కాసుకుంటున్నది ఎవరు, రాజకీయ లబ్ధి పొందుతున్నది ఎవరు అనేది ఇక్కడ పాయింట్. ఆ పాయింట్ని కనుక మనం గ్రహించకపోతే ఈ సమాజం ఎప్పుడు ఈ రెండు సమాజాలు రెండు వర్గాలుగా ఏర్పడి దళిత సమాజము ఎప్పటికీ ఇంకా శాశ్వత శత్రుత్వంగా మిగిలిపోయేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. కాబట్టి ఇప్పటికే బీసీలల్లా ఐక్యత లేదు. ఆడుకో ఈడుకో దళితులల్లో ఐక్యత ఉన్నది, ఆడుకో ఈడుకో దళితులల్లా కొంత వాళ్ళ హక్కులను కాపాడుకొని చేసుకున్నటువంటి ప్రయత్నం ఉన్నది. ఇలా ఆ హక్కుల విషయంలో ఇలా వాళ్ళు కూడా రెండుగా విడిపోయి వాడు ఈ సామాజిక వర్గం ఒకరికి సమిద, ఈ సామాజిక వర్గం ఇంకొకరికి సమిద అయితే మొత్తము మన హక్కులనే కాలరాసేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఫైనల్గా రిజర్వేషన్లు ఎత్తేస్తే మనం అందరం మళ్ళీ మన హక్కుల కోసం మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు బీసీలలో చూడండి, ఏ ఒక్క సమాజము ఏ ఒక్క కులము ఈ ఎస్సీ బీసీలో కూడా ఏబిసిడి వర్గీకరణ ఉంది కదా, ఏబిసిడీల ప్రకారం రిజర్వేషన్ ఉన్నాయి కదా. ఇవాళ గౌన్లో ఆయన పోటీ చేస్తుంటే తోటి గౌన్లో అయినా కానీ తోటి బీసీ కానీ సపోర్ట్ చేయడు, ఇంకొక ముదిరాజు పోటీ చేస్తుంటే సపోర్ట్ చేయడు. ఇట్లా ఈ చాలా విచ్ఛిన్నంగా ఉంది బీసీ సమాజం, ఇంకా ఏకమైతలేదు, ఆ సోయి మనకు వస్తలేదు. కానీ దళితులలో కొంత ఐక్యత ఉంటుండే, ఇప్పుడు ఆ ఐక్యత కూడా చిన్న విడిపోయింది, ఆగమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీని నుంచి మనం బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లొల్లులు ఈ సభలు పెట్టుకొని పెద్దగా అయితే రేపటి నాడు దీన్ని ఆసరగా చేసుకొని మొత్తానికి రిజర్వేషన్లు రద్దు చేసినా కానీ మనము ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి వాళ్ళకి అస్త్రం ఇవ్వద్దని చెప్పేసి నేను ఈ రెండు సామాజిక వర్గాలకి అది చేస్తా ఉన్నా.